మరి 47వ డివిజన్ తిలక్ నగర్ తిరగటం జరుగుతుంది. ప్రజా చైతన్యం కోసం ఏదైతే ఒక పక్క చైతన్య యాత్రలు, ఒక పక్కన ప్రజాగళం యాత్రలు, ఒక పక్కన జయహో బీసీ. ఎందుకంటే ప్రజలకు అన్ని విషయాలు తెలియాలి, జరుగుతున్నది ఏంటి అనేది ప్రజలందరినీ కూడా చైతన్యపరచాలని. ప్రజలందరూ కూడా చైతన్యవంతం అయ్యారు. ఎలక్షన్ వచ్చే కొద్దీ అందరూ కూడా బయటకు వచ్చి అందరూ కూడా వాళ్ళు గళం విప్పుతున్నారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక ఆశయం కోసం ప్రజలు గెలవాలి అనే ఒక నినాదంతో బయటకు వచ్చి తిరుగుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా సహకరించడానికి ముందుకు వస్తున్నారు. రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి ప్రతి ఒక్కరు కూడా ఎవరి సొంత బాధ్యతను వాళ్ళు తీసుకోవడానికి వాళ్ళందరూ కూడా మేము వెళ్ళినప్పుడు చెప్తున్నారు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలి. మానవత్వం లేని ప్రభుత్వం ఇదనేది ప్రతి ఒక్కరు కూడా గమనించారు. వాళ్ళ నోటంతో కూడా చెప్తున్నారు. తప్పనిసరిగా రేపొద్దున ఏదైతే మే 13వ తారీఖున జరిగే ఎలక్షన్లో అందరూ కూడా Telugu Desam party, Janasena party, BJP party కార్యకర్తలు అందరూ కూడా ఈ కూటమి అభ్యర్థులను గెలిపించడానికి శక్తి వంచన లేకుండా పనిచేయవలసిన ఆవశ్యకతని వాళ్ళు వివరించడం జరుగుతుంది. ఇక్కడ చూసేసరికి శానిటైజేషన్ వ్యవస్థ ఏ విధంగా ఉందనేది నిర్వీర్యం అయిపోయింది. మరి ఏలూరులో కనీసం 10 రోజుల నుంచి కూడా మంచినీళ్ళు దొరకని పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరు కూడా అనేక మంది మంచినీళ్ళకి అల్లాడుతున్నారు. కనీసం ట్యాంకర్లు పంపించే పరిస్థితి లేదు. పరిపాలన అంతా కూడా నిద్రపోయే అవస్థలో ఉంది. వీళ్ళెవరూ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. వేసాకాలం వస్తుందని ముందు చూపుతో కూడా కనీసం వాళ్ళకి ట్యాంకర్లు కానీ వాళ్ళకి నీటి సదుపాయాలు కానీ కల్పించిన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. ఈ ప్రజానాయకులు మొద్దు నిద్రపోతున్నారు. వీళ్ళకి గుణపాఠం చెప్పడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వస్తారు కదా రేపొద్దున ఓటు అడగడానికి వచ్చినప్పుడు మేము చెప్తాం వాళ్ళకి సమాధానం అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. తప్పనిసరిగా రేపు బాధ్యతాయుతమైన ప్రభుత్వాన్ని మేము ఎన్నుకుంటాం. తప్పనిసరిగా మీరందరూ కూడా దానికి మీరు కూడా బాధ్యతగా చేయాలని వాళ్ళు చెప్తున్నారు. మేము లోగడ ఏ విధంగా చేసాం, బడేటి బుజ్జి గారు ఉన్నప్పుడు ఏ విధంగా ట్యాంకర్లు వచ్చినాయి, ఏ విధమైన సదుపాయాలు కల్పించారని వాళ్ళందరూ కూడా వివరించడం జరుగుతుంది. బడేటి బుజ్జి గారు రుణం తీర్చుకోవాల్సిన అవసరం ప్రజానీకానికి ఉందని మేము చెప్తున్నాం. తప్పనిసరిగా ఈ కూటమి అభ్యర్థులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బీజేపీ అభ్యర్థులను గెలిపించవలసిన బాధ్యతను వాళ్ళు తీసుకోవాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.